హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. Supreme నిర్ణయంతో ఉద్యోగుల పెన్షన్ అయితే పెరగబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఈ పెన్షన్ను పెంచుతున్న సుప్రీంకోర్టు నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఎంత శాతం పెరుగుతుందో ఈ యొక్క వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగుల కనీస పెన్షన్ త్వరలోనే భారీగా అయితే పెరగబోతుందండి. సుప్రీంకోర్టు నిర్ణయంతో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కి కాంట్రిబ్యూట్ చేసే లక్షలాది మంది ఉద్యోగుల పెన్షన్ పెరుగుతుందని అయితే మొత్తానికైతే తెలుస్తోంది. ముఖ్యంగా ప్రస్తుతం పెన్షన్ లెక్కించేందుకు కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిన బేసిక్ వేతనం పదహైదు వేలును సుప్రీంకోర్టు అయితే ఎత్తివేసే అవకాశం కనిపిస్తోందండి. కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిన ఈ పెన్షన్ లెక్కింపు ఎలా ఉందంటే, ఒకవేళ ఉద్యోగికి పదహైదు వేలు కంటే ఎక్కువగా బేసిక్ శాలరీ ఉన్నా కూడా పెన్షన్ మాత్రం పదహైదు వేలు పైనే లెక్కిస్తారండి. ఇక పెన్షన్ లెక్కించేందుకు ఫిక్స్ చేసిన ఈ బేసిక్ వేతన నిర్ణయాన్ని సుప్రీంకోర్టు అయితే ఎత్తివేయబోతుంది. అంటే ఒకవేళ ఉద్యోగికి బేసిక్ వేతనం ఇరవై వేలు ఉంటే పెన్షన్ కూడా ఇరవై వేలు పైనే లెక్కించేలా సుప్రీంకోర్టు అయితే ఈ యొక్క నిర్ణయాన్ని అయితే ప్రకటించబోతుందని తెలుస్తుంది. దీంతో మినిమం పెన్షన్ అయితే ముఖ్యంగా వెయ్యి రూపాయల మేర అయితే పెరగనున్నట్లయితే తెలుస్తుందండి. మొత్తంగా ఉద్యోగులకి సంబంధించి ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగులకి ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క పెన్షన్ అయితే మొత్తానికి చేతికైతే రానుందండి. ఇక నలభై వేల బేసిక్ వేతనం ఉన్న వారికి కూడా కేవలం పదహైదు వేల పైనే పెన్షన్ అయితే లెక్కిస్తూ ఉండటంతో ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన అయితే వ్యక్తమవుతుందండి. తమ పెన్షన్ కూడా తమ తమకు వచ్చే బేసిక్ వేతనంపై లెక్కించాలని కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుత చట్టాలు ఆ విధంగా అనుమతించడం లేదు. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక వేతన పరిమితిని కనుక ఎత్తివేస్తే ఉద్యోగుల చేతికి వచ్చే పెన్షన్ మరింత అయితే పెరుగుతుందండి. ఉద్యోగుల పెన్షన్ రివిజన్ స్కీమ్ని కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి అమల్లోకి అయితే తెచ్చింది. దీన్ని ప్రైవేట్ రంగ ఉద్యోగులు వ్యతిరేకించారండి. దీనిపై ఈపీఎఫ్ఓ సుప్రీంకోర్టులో అయితే ఎస్ఎల్పివి దాఖలు చేసింది. ఇక ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు పదహైదు వేలపై పెన్షన్ లెక్కించేలా వేతనాన్ని నిర్ణయించడం ముఖ్యంగా సబబు కాదనైతే పేర్కొనడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి దీనిపై విచారణ జరుగుతూనే ఉంది. ఇంకా దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదండి. ఒకవేళ సుప్రీంకోర్టు పెన్షన్ లెక్కింపు ఈ విధంగా వేతన పరిమితిని ఎత్తివేస్తే ఉద్యోగుల పెన్షన్లు భారీగా అయితే పెరగనున్నాయండి. దీంతో ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల పెన్షన్ అందుకుంటున్న వారు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయి వరకు కూడా పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుందండి. త్వరలోనే దీనికి సంబంధించిన Supreme నిర్ణయంతో ఉద్యోగుల పెన్షన్ అయితే పెరగబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.